హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ ముగ్దుంపల్లి రోడ్ 700 సర్వే నెంబర్లో లబ్ధిదారులకు ఇల్లు నిర్మించి ఇవ్వాలని సిపిఎం పార్టీ పట్టణ కమిటీ డిమాండ్ చేస్తోంది. 20 ఏళ్ల క్రితమే పట్టాలు ఇచ్చినా ఇప్పటికీ ఇల్లు లేవని ఆ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు బట్టుపల్లి అనురాధ అన్నారు. పట్టణంలో 1150 మందిని నిరుపేదలుగా గుర్తించిన 444 మందికే డ్రా సిస్టమ్ ద్వారా పట్టాలు ఇచ్చారన్నారు. అక్కడి 12 ఎకరాల ప్రభుత్వ భూమిలో అందరికీ ఇల్లు కట్టించాలని ఆమె కోరారు. పేదలకు ఇల్లు నిర్మించి ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీ పోరాటం చేస్తుందన్నారు. ఎన్నో సంవత్సరాలుగా సొంత ఇల్లు లేక, ఇంటి అద్దాలు కట్టలేక నానా ఇబ్బందులు పడాల్సి వస్తుందని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఇండ్లు నిర్మించి ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
నా పేరు బట్టుపల్లి అనురాధ, సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యురాలిని. ఇక్కడ భువనగిరి పట్టణంలో 700 సర్వే నెంబర్ మొగ్దుంపల్లి వెళ్ళే దారిలో 700 సర్వే నెంబర్లో గుడిసెలు వేసుకోవడం అనేది జరిగింది. ఇక్కడ 2005లో సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పోరాటాల ఫలితంగా 105 మందికి ఇక్కడ 700 సర్వే నెంబర్లో సర్టిఫికెట్లు ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పటికి 20 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా ఆ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి, అంటే ప్రతి ఒక్క మనిషికి లబ్ధిదారునికి 75 గజాల చొప్పున ప్రభుత్వం ఇచ్చింది. ఇక్కడ ఏనెలు మొత్తం ఉన్న క్రమంలో ఈ ఏనెలను చదును చేసి మాకు లేఅవుట్ చేయమని కూడా అప్పుడు ప్రజలు కోరినారు. మేము చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇప్పటికీ కూడా అది పెండింగ్లోనే ఉన్నది. సిపిఎం పార్టీగా మేము అనేక దఫాలుగా పోరాటాలు చేసినాం. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా తిరగడం అనేది జరిగింది. లబ్ధిదారులను తీసుకొని చివరికి 20 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దాంతో ఇక్కడ గుడిసెలు వేయడం అనేది జరిగింది. ఇక్కడ 105 మందితో పాటు ఇండ్లు లేనటువంటి నిరుపేదలు కూడా ఇక్కడ గుడిసెలు వేయడం అనేది జరుగుతుంది. ప్రభుత్వ భూమి కూడా మొత్తం ఇక్కడ 12 ఎకరాల పైన ఉన్నది. ఈ ప్రభుత్వ భూమిలో గుడిసెలు వేసుకుంటున్నారు. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ ప్రభుత్వ భూమిలో 700 సర్వే నెంబర్లో కూడా కబ్జాకు గురవుతున్నది. ప్రభుత్వ భూమిలో కూడా కబ్జాదారులు జొరబడి ఈ భూమిని కొనుక్కుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే ప్రభుత్వము కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి. అట్లానే ఇక్కడ ఏదైతే గుడిసెలు వేసుకుంటున్నారో గుడిసె వాసులకు ఇందిరమ్మ ఇంటి పథకం కింద ఇంటి నిర్మాణాన్ని చేపట్టాలి. వాళ్ళ పేద ప్రజలందరికీ కూడా ఇండ్లు, ఇంటి భూమిని కేటాయించేంత మటుకు కూడా మేము సిపిఎం పార్టీగా, పట్టణ పార్టీగా మేము ఈ భూ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తాం.
ఎప్పుడు వచ్చింది మీకు?
పటకాయదం ఇప్పుడు వచ్చి 21 సంవత్సరం అవుతుంది. మా పిల్లగాడు పెద్ద కొడుకు చిన్నగా ఉన్నప్పుడు సంది తిరిగినాము ఆఫీసులో పొంటి. తిరిగి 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 మా పిల్లలు, ఆ పెద్ద కొడుకు పెళ్ళి అయింది, భార్య వచ్చింది, ఇగో ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లలు పుట్టిర్రు. ఇంకా ఇంతవరకు మాకు జాగలు ఇగో ఇక్కడనే చూపించిర్రు. చూపించిర్రు కానీ మరి ఒక్కరు కూడా సారు వచ్చి ఏడాయే మేము చేయమైతే ఎట్లా?
ఎన్ని గజాలు ఇచ్చిర్రు అప్పుడు?
మాకు కాగితంలో అయితే 62 గజాలని ఇచ్చిర్రు. ఇక మరి 62 గజాలన్నా మాకు కొలిచిస్తేనన్నా మేము ఇంత ఏదైనా గుడిసెలన్నా ఏదైనా వేసుకుంటాంగా. ఇంతవరకు అయితే ఏ సారు రాలేదు, మాకు ఇయ్యలేదు.
అంటే ఇక్కడనే ఇచ్చిరా?
మాకు ఇక్కడనే ఇచ్చిర్రు, ఇదే చూపించిర్రు ఏననే.
ఎవరు?
ఇక అది ఏంది, ఎంఆర్ఓ సార్ వచ్చిండు, ఇక ఆ సారు ఈ సార్ అందరు వచ్చిర్రు అయ్యా. వచ్చిండు. అప్పుడు సీనన్న తిరిగి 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 సీనన్నతో పాటు మేము కూడా తిరిగినాం. ఇక తిరిగి ఇక కాగితము వచ్చింది మాకు. తిరగంగా తిరగంగా పట్ట కాగితం వచ్చింది. ఇక సార్ మీరు ఇక ఇక్కడనే మీకు ఇండ్ల పట్టాలు మేము ఇక్కడనే ఇస్తామని చెప్పిండు. ఇప్పుడు 21 సంవత్సరం అవుతుంది.
ఏ ఊరు మీది?
భువనగిరి.
ఏం పేరు మీ పేరు?
గుండెయాల భారతమ్మ.
ఏం చేస్తారమ్మా మీరు?
కూలినాలే అయ్యా. మా ఆయన చేస్తాడు, ఇక నేనైతే ఇల్లు లేదు.
ఇల్లు లేదా మీకు భువనగిరి?
ఇల్లు లేదు. ఆ గొల్లోళ్ళ ఇంట్లో మేము కిరాయికున్నాం.
అప్పటి నుంచి?
అప్పటి నుంచి.
అంటే ఇప్పుడు వచ్చి చేసుకోవడానికి ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఆగిరు మరి?
ఇక వచ్చి సారు ఇస్తాడేమని నమ్మకంతో మేము ఇన్నేళ్ళు ఊకున్నాము. ఊకున్నా కూడా ఏ సారు రాలేదు, మాకు ఇయ్యలేదు. ఇక మాకు ఏం చేయాలో మాకు అర్థమయ్యేది. రెంట్ కూడా కట్టి కట్టి మాకు ఇసుకొచ్చింది. మాకు చిన్న పిల్లలు పెద్దగా అయ్యారు నా కొడుకులే.
మరి ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు వచ్చేస్తే ఏమని అంటారా?
ఇస్తామని అంటున్నారు.
ఎవరన్నారు? ఎవరు?
సార్లు ఇందాక వచ్చిర్రయ్యా. వచ్చిర్రు, ఇక ఇస్తామని అంటుర్రు. ఇక మరి ఏమి ఇస్తారో ఏమో, ఇక మేము గట్టిగానే నిర్ణయం తీసుకున్నాం.
అంటే మరి కొంతమంది అప్పుడు పట్టాలు ఇయ్యని వాళ్ళు కూడా వేస్తున్నట్టు కనబడుతుంది.
వాళ్ళు కూడా వేస్తుర్రు సార్. వాళ్ళు కూడా వేస్తుర్రు. ఇక మరి అందరికి కల్పిస్తాడో ఎట్లా కల్పిస్తాడో సారు, ఇక సార్కే తెలియాలి.
మొన్న మీకు రాలే డబుల్ బెడ్రూమ్ పెట్టుకున్నారా మీరు?
రాలే. పెట్టుకున్నాం.
ఎందుకు?
ఎందుకు రాలేదో ఏమో, నాకేం తెలుసు.
ఎంతమందికి ఇచ్చింది తెలుసా?
107 మందికి ఇచ్చిర్రు. 105, 107, 105, 107కో ఇచ్చిర్రు. ఇగో గేట్ ఇవతల కొంతమందికి ఇచ్చిర్రు, గేట్ అవతల కొంతమంది.
అప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎవరు అంటారు?
ఇదేనా ప్లేస్ అప్పుడు ఇచ్చింది?
ఇక్కడనే చూపించింది ఈయనలే.
అప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎవరు?
ఇగో నేనున్నా, సారు ఉన్నది, ఇక్కడ ఉన్నారు మనుషులు మా ఊరు.
అప్పుడు ఇచ్చిన వాళ్ళకి మీకు పట్టాలు ఇచ్చిన వాళ్ళు?
పట్ట కాగితం ఇచ్చిన వాళ్ళ. ఇక సారే వచ్చి ఇచ్చిండు.
ఏ సారు?
మరి సారో ఏమో ఇక నాకు గుర్తుకు లేదు ఇక.
అంటే లీడర్లు రాలే ఎవరు?
వచ్చిర్రు, వాళ్ళు కూడా ఉన్నారు.
ఎవరు వాళ్ళు తెలుసా?
బట్పల్లి సీనన్న ఉన్నాడు, ఈయన వాళ్ళు, మాయకృష్ణ ఉన్నాడు, అందరు ఉన్నారు.
మీ సొంతం ఎక్కడ? భువనగిరేనా?
సొంతం.
అప్పటి నుంచి ఇక మీరు కిరాయికే ఉంటారు?
అప్పటి నుంచి మేము కిరాయికే ఉన్నాం.
సొంతం ఇల్లే లేదు.
సొంతం ఇల్లు లేదు.
ఏం చేస్తాడు మీ సార్? ఏం పని చేస్తారు?
ఇక అల్మారిలో పని, కూలినాలి పోతాడు. ఇక మా సార్ గీనని.
ఓకే.
ఇక మా కోడలు, పెద్ద కోడలు.
అయ్యో, మీ అంతా ఇక మీ అందరూ కూడా కిరాయికేనా?
అందరు కిరాయి, అందరు నా దగ్గరనే
మొన్న మొన్న ఇల్లు పెట్టుకోలేను?
పెట్టుకున్నాము, మా పిల్లలు పెట్టుకున్నారు. ఇక నాకు పట్ట కాగితం వచ్చిందని మీకు ఎవరు ఇయ్యరు అని అన్నారు. అట్లా అయినా కూడా పెట్టుకున్నా. ఆమెకు రాలే, నాకు రాలే. ఇక రానందుకు ఇక గిదన్న పెట్టినాము. ఆమె పేరు వెళ్ళలే, నా పేరు వెళ్ళలే. ఇక లేక ఇక మేము ఇక ఈ పని చేస్తున్నాం. ఇక అది.
నా బిడ్డ చిన్న పిల్ల. కాశాలగడ్డ కృషి చేసినాం, అక్కడ ఇస్తామన్నారు, ఇక్కడ చూపించారు, ఇక్కడ జాగలేదు, భూమి లేదు, ఏం లేదు. 30 ఏళ్ళకి దగ్గరకు వస్తుంది మేము కిరాయిలకు ఉండబట్టి. ఇక ఇట్లనే కూలినాలు చేసుకొని బతున్నాం, కిరాయి కట్టలేక చచ్చిపోతున్నాం ఇక మేము.
ఎక్కడ మీది ఎక్కడ?
భువనగిరి మాది కూడా.
పట్టా ఇచ్చిరా అప్పుడు మీకు?
ఇచ్చిర్రు.
ఇక్కడైనా ఇచ్చిరా?
ఇక్కడనే ఇచ్చిర్రు. ఇస్తామని ఇస్తామని బోర్డు సాఫ్ చేస్తామని అంటే మళ్ళీ గుడిసెలు తీసినాం, మళ్ళీ సపరేట్ కూర్చున్నాం. ఇక మళ్ళీ తిక్క తిరిగింది, మళ్ళీ గుడిసెలు తీసినాం.
ఏం పని చేస్తారు మీరు?
కూలినాలే సార్. నాటే పోతాను. మా ఆయన ఉంటుంది పోతాను.
ఇక ఇల్లు లేదు మీకు?
ఇల్లు లేదు, ఏం లేదు ఇక.
మొన్న దరఖాస్తు పెట్టుకున్నావా ఇందిరమ్మ ఇళ్ళకి?
అది పెట్టినా కూడా రాలే. ఇక ఇదే పటకాయ ముందు ఇదే దీన్ని చూసుకుంటే ముడుస్తున్నాం. 20 ఏళ్ళు అవుతుంది, 21 సంవత్సరం. నా బిడ్డ చిన్న పిల్ల అప్పుడు వచ్చింది.
ఏది పట్టా ఉందా మీ దగ్గర ఇప్పుడు?
సార్.
తీ.
నాదే ఉంది, వేసుకోపో. నాకు ఇదే లైన్ మూడు వెనక పచ్చ కలర్ ఉంటుంది చుట్టుముట్టు.